ధన్యత ఇది. It is a blessing. ఈ దీనత్వాన్ని చూసిన దేవుడు ఇంకా హెచ్చిస్తాడు. You see, God likes people who are humbling. That is the key of this ministry, that we keep expanding and growing. ఇంకా let me finish. నాలుగో విధానం, కృతజ్ఞత కలిగిన వ్యక్తి ఎప్పుడు దేవుడికి ఇచ్చే దాంట్లో సనగడండి. His gifts in his offerings will always will be genuine heart. కృతజ్ఞతతో ఇస్తాం వేరు, ఫోర్స్తో ఇస్తాం వేరు. ఈరోజు ఉదాహరణ చెప్తున్నాను, చాలామంది దశంభాగం నేను ఏడుస్తారు, ఇవ్వద్దు, దశంభాగం అవ్వకపోతే పరలోకానికి వెళ్ళవు నువ్వు అని చెప్పాడు ఎవరన్నా? నువ్వు దశంభాగం అవ్వకపోయినా కూడా రక్షించబడిన వ్యక్తి అయితే, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అయితే పరలోకానికి వెళ్తావు. అందుకని దశంభాగం ఇవ్వక్కర్లేదా? నువ్వు మాట అన్నా, దేవుణ్ణి ప్రేమించేవారు దేవుణ్ణి మొదటి స్థానంలో పెట్టరా? ఆన్సర్ మీ. దేవుణ్ణి ప్రేమించేవారు దేవునికి మొదటి స్థానం పెట్టరా? నువ్వు దశంభాగం అంతా డబ్బులు క్యాలిక్యులేట్ చేస్తున్నావు, కానీ దేవుని వాక్యంలో చూస్తే దశంభాగం డబ్బులు క్యాలిక్యులేషన్ కాదు. దేవుడు నీ జీవితంలో నెంబర్ వన్ అనేది టెస్ట్ అంతే, అదొక పరీక్ష అంతే. ఇవ్వి ఇవ్వాల్సిందే అని దేవుడు పెట్టలే, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో చూపివేయని టెస్ట్ పెట్టాడు అంతే. అసలు దశంభాగం ఇవ్వని అక్కడ నియమం పెడతా ముందే అబ్రహాము మెల్కీసెదెకు, మెల్కీసెదెకు ఎవరికి సాదృశ్యము? యేసు ప్రభుకి సాదృశ్యము. మెల్కీసెదెక్ అంటే నీతి కలిగిన రాజు అని అర్థం. నీతి కలిగిన రాజుకి ఎవరు నీతి కలిగిన రాజు? యేసు ప్రభు. ఆయనకి ఆయన కలిగిన దశంభాగం అంతటిలో ఉండి పదో భాగాన్ని మెల్కీసెదెక్ ఇచ్చాడంట. అబ్రహాము కలిగిన అంతటిలో నుండి పదో భాగం ఇచ్చాడంట. ఎప్పుడు ఇచ్చాడు? దశంభాగం ఇవ్వాలని ఆరు వందల సంవత్సరాలు ముందుగానే ఇచ్చాడు. ఎవరమ్మన్నారు? He knew the principle, putting God first. దేవునికి మొదటి స్థానం పెట్టండి అంటే సనుగుతా. దేవుడు అంటున్నాడు, నాకు సనుగుడు వద్దే బాబు, నాకు వద్దు, వద్దే వద్దు, నీది వద్దు, నువ్వే పెట్టుకో, ఇస్తా మనఃపూర్వకంగా వే, లేకపోతే వద్దు. కానీ ఇస్తున్నావా నియమం ప్రకారం విత్తినవాడు నియమం ప్రకారం వస్తాడు. నువ్వు దేవునికి మొదటి స్థానంలో పెడతావు, ఈ భూమిలో అన్ని విషయంలో ఫ్లరిషింగ్ చూస్తావు. కొంతమంది అంటారు, నాకు కొంచెం ఉంది, నేను కొంచెంలో ఏమి ఇస్తాను? ఆ కొంచెమే కదా, కొంచెం ఇస్తానికి ఎందుకు ఏడుస్తావు? ఆ కొంచెం కూడా లేని స్థితిలో ఉన్నాయి. ఆ కొంచెంలో నువ్వు దేవుని మొదలు పెట్టి చూడు, దేవుడు నేను అట్లా. టెస్ట్ is always you. నువ్వు తీసే దాంట్లో ఉంది ఫస్ట్. నువ్వు ఫస్ట్ తీయకుండా దేవుడు నాకు ఇవ్వని, అప్పుడు నాకు సమృద్ధి ఉన్న తర్వాత ఇస్తాననేవాడు కృతజ్ఞత కలిగిన వాడు కాదు. ట్రాన్సాక్షన్ చేసినవాడు, నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఇస్తాననేవాడు. That is wrong, that is wrong. దావీదు చెప్తాడు, ఏమని చెప్తాడు? నాకు నీకు ఇచ్చే ధన్యత నాకు ఇచ్చావయ్యా. ఆయన అవోల్ పంచేటప్పుడు బైబిల్ చూసినప్పుడు అవోల్ అన్నదప్పుడు సంవత్సరపు దశం భాగాన్ని తీసుకొచ్చేటప్పుడు, హార్వెస్ట్ తీసుకొచ్చేటప్పుడు బైబిల్ నియమం ప్రకారం అవోల్ అని ఉంటుంది హీబ్రూలో. అదేంటంటే వాళ్ళు చెప్పాలంట, దేవా నీవు నన్ను దీవించావు, ఐగుప్తులో నేను బానిసగా ఉన్నప్పుడు నన్ను బయటికి తీసుకొచ్చావు, నన్ను నా చేతి పనిని ఆశీర్వదించావు, నిన్ను విత్తిన దానికి పంటనిచ్చావు, నాకు కలిగిన రాబడిని దీవించావు. ఇదిగో నువ్వు దీవించావు కాబట్టి నువ్వు ఇచ్చిన దాంట్లో నుండి నేను నీకు తిరిగి ఇస్తున్నాను, తగ్గించుకుని దీనత్వముతో నీకు ఇస్తున్నాను అని చెప్తే యాజకుడు దీవిస్తాడంట. దీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట.
అర్థమైందా? There is a transaction. నువ్వు అవాళ్ళు చెప్పకుండా ఇస్తే లెక్క కాదు. అదే నూతనం చేస్తాం. హృదయంలో నిర్ణయించుకొని నువ్వు మనఃపూర్వకంగా ఇవ్వాలి. It is out of God love cheerful giver. సంతోషంగా ఇవ్వాలి, సనుగుడిత కాదు. ఇవ్వాలంట అని ఇస్తే దేవుడు అంట నాకు వద్దే వద్దు అంటున్నాడు. Simple as that. ఈరోజు దేవునికి ఇవ్వండిరా అంటే పాపం అయిపోతుంది. దేవునికి ఇవ్వండి అన్న బోధనే తప్పుడు బోధన ఒకటేస్తున్నాడు. రాంగ్. ఒక బ్యాలెన్స్డ్ టీచింగ్లో always the first is giving. Always remember why giving. God gave his only son. First దేవుడు ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు కాబట్టి నువ్వు ఇవ్వాలంటున్నాడు. నువ్వు అంటున్నావు నేను ఇవ్వను, దేవుడు మాత్రం నాకు ఇవ్వను అంటున్నావు. ఈరోజు మనుషుడు ఎలా స్వార్థపరుడు ఎలా మాట్లాడతాడు తెలుసా? దేవుడు మాత్రమే నాకు ఇవ్వాలి, నేను ఏది దేవునికి ఇవ్వను, దేవుడే కాబట్టి నన్ను చూసుకోవాలి, నాకెప్పుడు నాకు కలిగింది చాలదో, నాకు ఎప్పుడు దేవుడు ఇవ్వాలి, నన్ను దేవుడు ఆశీర్వదించాలి, నేను మాత్రం దేవుడు జోలికి రాను. Selfish people. ఈరోజు అలాగ ఎవరన్నా బోధిస్తే న్యాయంగా న్యాయంగా బోధిస్తే స్వార్థానికి అంటారు. అందుకే నీ చర్చ్లో ఎప్పుడు అంటాం, come test and see, try and see, see how this church runs. That is why I preach with boldness. ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఈ చర్చ్లో అకౌంట్స్లో పడేది నేను ముట్టుకో.